Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ చాలామంది boys I mean winter season రాగానే అరే నైట్ ఫాల్స్ అవుతున్నాయి రా, నాది బయటకు వచ్చేస్తున్నారు అని చాలామంది చెప్పుకుంటున్నారు. అది మజాకా కానీ లేకపోతే ఏదైనా మగతనం కానీ చాలామంది ఇలా చెప్పుకుంటున్నారు కదా బాయ్స్ అందరూ. సో ఇది నైట్ ఫాల్స్ అవడం ఎంతవరకు సేఫ్, ఎంతవరకు అన్సేఫ్? నైట్ ఫాల్స్ అవ్వడం మంచిదా కాదా? మంచిదైతే దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? చెడు అయితే దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా? ఉంటే దానికి యునానీలో ట్రీట్మెంట్స్ ఉందా లేదా అనేది ఫస్ట్ మనం ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడదాం. నమస్తే అస్కరి గారు.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మనం boys I mean winter season రాగానే అరే ఈ చలికి బాడీ హీట్ ఎక్కిపోయి ఇప్పుడు నైట్ ఫాల్ అయిపోయిందిరా, ఇప్పుడు రేపు నైట్ ఫాల్ అయిపోయిందిరా, నాకు వా వారానికి ఒకసారి నైట్ ఫాల్ అవుతుంది. నార్మల్గా బాయ్స్కి వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ నైట్ ఫాల్స్ అవుతూనే ఉంటుంది. ఈ నైట్ ఫాల్స్ అవ్వడం వల్ల ఎంత ఎంతవరకు మంచిది సార్? ఇంకోటి ఏంటంటే నైట్ ఫాల్స్ అవ్వడం వల్ల ఏదైతే బాయ్స్ ఉన్నారో అరే నాకు నైట్ ఫాల్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే వాడికి ఒక రోగం ఉన్నట్టు వాడికి తెలియదు. సో దీనికి ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అది ఎంతవరకు సేఫ్ అని అంటారు?
ఈ క్వశ్చన్ చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఇప్పుడు నైట్ ఫాల్స్ అంటే మన బాడీలో రక్తం ఎలా తయారవుతుంటుంది, అలాగే వీర్యం తయారవుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు రక్తం తయారైనట్టు వీర్యం కూడా తయారవుతుంటుంది. మరి పెళ్ళైన తర్వాత భార్యతో సెక్స్ చేస్తాం కాబట్టి వీర్యం వెళ్తుంది. పెళ్ళి కాకముందు సెక్స్ చేయం కాబట్టి ఆ ఉత్పత్తి బాడీలో ఉత్పత్తి అయిన వీర్యం ఎలా బయటికి రావాలి? ప్రకృతి ఏం చేసిందంటే నిద్ర రూపంలో నైట్ ఎజాకులేట్ చేసేస్తుంది. వారానికి రెండు సార్లు నిద్రలో వీర్యం బయటికి రావటం అది ఫిజియాలజికల్ ఫనామినా, నేచురల్గా. రాకపోతే ఇబ్బందులు అన్నట్టు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయా ఇటుకన్నట్టు. ఒకవేళ వారానికి రెండు సార్లు కన్నా ఎక్కువైంది అది అనుకోండి, నాలుగు సార్లు ఐదు సార్లు వారానికి ఏడు సార్లు ఎనిమిది సార్లు రోజు అవుతుంది అవుతుంది అనుకోండి ఎవరికైనా, అది ఒక రోగమే, ఒక వ్యాధి.
ఓకే.
ఎక్సెస్ నైట్ ఫాల్ అనేది ఒక వ్యాధి. దానివల్ల నష్టం ఏంటంటే యునాని సైన్స్ ఏం చెప్తుంటే మన బాడీలో ఒక ఎనర్జీ ఉంటుంది, వైటల్ ఎనర్జీ అని. మన ముఖ్యమైన అవయవాలు ఉంటాయి, వైటల్ ఆర్గన్స్, మెదడు, గుండె, లివర్, వృషణాలు, స్పైనల్ కార్డ్. ఈ వీటికి అన్నిటికీ ఒక ఎనర్జీ ఉంటుంది, వైటల్ ఎనర్జీ, హరారతే గరీజా అనే ఒక ఎనర్జీ ఉంటుంది. అది ఎక్సెస్ అవ్వటం వల్ల ఈ ముఖ్యమైన అవయవాలు వీక్ అవుతుంటాయి. దానివల్ల అంగస్తంభన సమస్య రావచ్చు. ఇప్పుడు సెక్స్ అతిగా చేసినా కూడా సమస్య వస్తుంది. సెక్స్ వారానికి రెండు సార్లు చేయాలి యాక్చువల్గా. ఎందుకు? ఇప్పుడు ఒక్కసారి వీర్యం బయటికి వస్తే మళ్ళీ అంత వీర్యం మన బాడీలో ఉత్పత్తి అవ్వడానికి నాలుగు రోజులు పడుతుంది.
Okay.
Two to five M L వీర్యం బయటికి వస్తుంది. ఆ వీర్యం మళ్ళీ మన బాడీలో మన బీజకోశాల్లో ఉత్పత్తి అవ్వాలంటే ఫోర్ డేస్ పడుతుంది. ఫోర్ డేస్కి ఒకసారి సెక్స్ చెయ్యాలి, అంటే నెలకి ఎనిమిది సార్లు చెయ్యాలి. కాదు కుదరదు అని చాలా మంది కింద కాంప్లైంట్ కామెంట్ రాసి ట్రోలింగ్ చేస్తుంటాడు. ఏ మేము రోజు చేసుకుంటాంలే, మేము రోజు కొట్టుకుంటాంలే. కొట్టుకోండి, కానీ ఆరోగ్యానికి ముప్పు తప్పదు. ఇప్పుడు మూడు పూటలు అన్నం తిన్నాం అబ్బా, మనం మూడు పూటలు భోజనం చేయాలి. నేను ఆరు పూటలు చేస్తానంటే ఆ అన్నమే మీకు రోగంగా మారుతుంది. ఆ అన్నమే మీకు మనం తీసుకుంటున్న మూడు పూటలు తీసుకునే ఆహారం ఆరు పూటలు తీసుకున్నప్పుడు మన ఆరోగ్యం అనారోగ్యంగా మారుతుంది, అజీర్తి మొదలవుతుంది, ఇండైజెషన్ మొదలవుతుంది, కొన్ని సమస్యలు రాక తప్పవు.
హ్మ్.
అలాగే సెక్స్ కూడా నువ్వు తొంభై సంవత్సరాల వరకు నీ సెక్స్ దాంపత్య జీవితం బాగుండాలి, నీ పార్ట్నర్తో సెక్స్ చెయ్యాలి, చెయ్యగలిగే శక్తి నీలో ఉండాలి అంటే నీ హెల్త్ని మెయింటైన్ చెయ్యాలి, అంతే కదా.
అంతే.
హెల్త్ని మెయింటైన్ చేయాలంటే వారం రెండు సార్లు సెక్స్ చేయాలి, వాకింగ్ ఎక్సర్సైజ్ బాగా చేసుకోవాలా, టైంకు నిద్ర తీసుకోవాలా, టైంకు తినాలా, టైంకు పడుకోవాలా, ఏ సమస్య రాకుండా, ఏ వీక్నెస్ రాకుండా, నీ దరిదాపులు రాకుండా ఉంటుంది. ఆహా అలా కాదు, నేను రోజు సెక్స్ చేస్తా. ఇప్పుడు స్త్రీకి ఏంటండి, స్త్రీలకు పెద్ద సమస్య ఉండదు రెస్ట్, కానీ మగవాళ్ళకి సమస్య ఉండదు. మగవాళ్ళకి ఏంటంటే అంగం లేవాలి, అంగం లేసే లేపే సమస్య అనేది, అంగం లేవాలి, స్తంభించి ఉండాలి అంటే మగాడికి సమస్య ఉంటుంది, స్త్రీకి సమస్య ఏముంటుంది? ఏముండదు కదా.
హ్మ్.
మగాడికి ఉంటుంది సమస్య. అంగం లేచి నిలబడాలంటే నీలో వీర్యం బాగుండాలి, వీర్యం చిక్కిదనం ఉండాలి, నీలో హార్మోన్స్ అన్నీ ఉండాలా. రోజు సెక్స్ చేసేటప్పుడు ఇది సాధ్యపడదు, ఇట్లా నువ్వు అన్నీ మెయింటైన్ చేయగలవు, నీ ఆరోగ్యం రీకవర్ అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇప్పుడు సెక్స్ చేసామనుకోండి, మళ్ళీ రెండు గంటల తర్వాత సెక్స్ చేస్తే వీర్యం ఉండదు కాబట్టి టైం పడుతుంది.
అవును.
ఫస్ట్ టైం టూ మినిట్స్లో వెళ్ళొచ్చు, సెకండ్ టైం అరగంట పడుతుంది.
హ్మ్. ఓకే.
సెకండ్ టైం తర్వాత అరగంట ఇరగదీశాను రా అంటున్నాడు. ఇరగదీసింది ఏం లేదు, అక్కడ వీర్యం లేదు, అక్కడ రాలేదు కాబట్టి అంత టైం పట్టింది అంతే. ఆ వీర్యం ఉండి ఉంటే మళ్ళీ వచ్చేసి తొందర వచ్చేసేది. వీర్యం ఆ వీర్యం మళ్ళీ ఉత్పత్తి చేయడానికి నాలుగు రోజులు పడుతుంది కాబట్టి రెండు గంటల తర్వాత చేసే సెక్స్ వీర్యం రాదు కాబట్టి టైం ప్రొలాంగ్ అయింది అంతే తప్ప ఎస్ నేను ఇరగదీశానంటే ఇక అంతే.
ఓకే.
ఏది కూడా అతి మంచిది కాదు. ఇక్కడ నైట్ ఫాల్స్ అనేది ఎక్కువైతే అది రోగమే, అదో వ్యాధి. అది ఎందుకు అవుతుంది అంటే బూతు సినిమాలు, బోర్ల పడుకోవడం, లేదా ఎప్పుడు అస్తమానం అమ్మాయిల గురించి చాటింగ్లు, టాకింగ్లు, ఊహించడం, ఊహసుందరులు ఏదేదో ఉంటారు కదా వాళ్ళు.
అవును.
వాళ్ళు ఇప్పుడు మనం పడుకుంటప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, బూతు సినిమాలు చూసి పడుకుంటారు.
హ్మ్.
అది మన మెదడుకి ఇచ్చిన మేత అది. అప్పుడు మళ్ళీ కలలో కూడా అదే వస్తుంది. ఆ స్టిమ్యులేషన్ వచ్చే వరకు రాత్రి నిద్రలో వెళ్ళిపోతుంది.
హ్మ్.
రోజు అదే మా దగ్గరకు వచ్చి సార్ రోజు నిద్రలో వీర్యం వెళ్ళిపోతుంది, నువ్వు పండుకుంటప్పుడు ఏం చేస్తున్నావు అంటే బూత్ సినిమాలు చూస్తున్నా సార్, లేకుంటే మన లవర్తో మాట్లాడుతున్నా సార్, ఇదే చేస్తున్నా, నాకు రోజు వెళ్ళిపోతుంది సార్.
హ్మ్.
రోజు వెళ్ళిపోయినప్పుడు మీకు అంగస్తంభన సమస్య రావచ్చు, మీకు నరాలు వీక్ అయిపోవచ్చు, మీ బాడీ బలహీనత పడవచ్చు, ఇవన్నీ సమస్యలు ఉంటాయి.
ఓకే.
ఎక్సెస్ నైట్ ఫాల్ అనేది కూడా ఒక సమస్య. మీకు ఈ సమస్య ఉండి ఉంటే మాకు సంప్రదించండి. ఈ సమస్యతో శాశ్వతంగా యునాని మందులతో, యునాని వైద్యంతో బయటపడవచ్చు హాయిగా, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా. మళ్ళీ మీ దరిదాపుల్లో ఇట్లాంటి సమస్య రాకుండా ఉంటుంది. అప్పటి వరకు సెలవు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.